ప్రశ్న కొంచెం వేదాంతపరమైనది. ఏమన్నా కష్టాలు వచ్చాయనుకోండి, ఆ గత జన్మలో చేసుకున్న పాపాలండివి, తప్పదు. ఎలాగా? ఈ మధ్య కొత్తగా యూట్యూబ్లో కొంతమంది వస్తున్నారు, మీకు రెండు నిమిషాల లోపల మీ గత జన్మలో ఏ జన్మలో ఉన్నారో చెప్పేస్తాం. మహర్షులకే దిక్కులేదు, కంప్యూటర్లు పెట్టుకుని డేట్ ఆఫ్ బర్త్ నొక్కి నక్షత్రం నొక్కితే వాళ్ళు కిందటి జన్మలో ఏ జన్మలో ఉన్నారో తెలుసుకునే సమాధి. మరి కార్తీక మహత్యం, మాఘ మహత్యం, మరొక పురాణం మరొక పురాణం, దాంట్లో ఒక్క కళ్ళు పడ్డ యాతనలకి నారద పురాణం, గరుడ పురాణంలో వాళ్ళు ఎన్నేసి జన్మలు ఎత్తారో ఉందే కథలు. ఎవడు చెప్పాడండి వాటికి? మహాభారతంలో, శాంతి పర్వంలో, అనుశాసనిక పర్వంలో వీటిలో చెప్పారే. ఎలాగండది? బాగుంది, చెప్పగలిగిన నమస్కారం. అలాంటి వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఉపనిషత్తు చెప్పింది, భగవంతుడిని నేను చూచాను అని ఎవడైనా అన్నట్టయితే దభ్రమేవ, అలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఇంతకీ గత జన్మలలో పాపాలు మనం ఎలా అనుభవిస్తాము అన్నదానికి వేదం అని చెప్తుంది. అంతేకాదు, ఆ పాపాల్ని తప్పించుకోవడం ఎలాగా అన్నది కూడా వేదం చెప్పింది. ఏమిటంటే పాపాలలో మూడు రకాలుంటాయి. ఇది ప్రారబ్ధము, ఆగామి, సంచితము. ఏమిటంటే ప్రారబ్ధం అంటే నువ్వు ఒక చోట పుణ్యమో పాపం ఏదో చేశావు, చేసి రకరకాల జన్మలు ఎత్తావు, ఈ జన్మ కూడా ఎత్తావు, అది అనుభవించడానికే ఈ జన్మ ఎత్తడం జరిగింది, వస్తున్నావు నువ్వు, అది అనుభవిస్తావు. ప్రారబ్ధము బాగుగా ఆరబ్ధము. ఒకడు అంటుంటాడు, మా ఇంట్లో ఎవడికి సంగీతం రాదండి, నాకే వస్తును, నేను గొప్ప. నీ బొంద, నీ పూర్వీకుల్లో ఎవడో మహానుభావుడు ఉంటాడు, అతని శక్తి నీ దాకా వచ్చింది, అది ఎందుకు మర్చిపోతున్నావు నువ్వు? అంచేత ఎప్పుడూ కూడా ఇక్కడే గొప్పవాడైన వాడు కాదు. అలాగే ఒకళ్ళ ఇంట్లో అందరూ ఆచారం పాటిస్తుంటారు, వాడు మాత్రం వాళ్ళంతా నిష్ఠాపరుడు, వీడు నిష్ఠాపరుడు అవుతాడు. ఎలాగా? ప్రారబ్ధం అంటే చేసిన వాటికి అనుభవించడం ప్రారంభించావు నువ్వు, ఇది ప్రారబ్ధము. జనక మహారాజు లాంటి వాడు అనుభవించాడు, దశరథుడు లాంటి వాడు అనుభవించాడు. ఎంచేత అరవై వేల సంవత్సరాలు పరిపాలించాడు. ముగ్గురు పట్టపురాణులు, మూడు వందల యాభై మంది పైన ఉపరాణులు ఉండగా సంతానం లేని గతి పట్టింది. భగవంతుడే కొడుగ్గా వచ్చాడే, కానీ అతనే దగ్గరగా లేకుండా ఉన్న ప్రాణం పోయింది. ఇంతకంటే ప్రారబ్ధం ఎవరు చెప్పాలండి? అంచేత ప్రారబ్ధం అంటే అనుభవించలేని. సంచితము దాచుకున్నావు నువ్వు, కొన్ని ముందు ముందు అనుభవిద్దామని చెప్పి, అది సంచితము. ఇది ఉపనిషత్తు చాలా బాగా చెప్పింది. ఆగామి చెయ్యబోయే పాపాలు, దీనికోసం మార్గం ఏం చెప్పారంటే పుణ్య పాపే విభో విద్వాన్ విధూయ పరమం సామ్యముపైతి. పుణ్యములు ఖర్చవ్వాలి, పాపములు ఖర్చవ్వాలి, ఈ రెండూ పోతే గాని మోక్షం రాదు.
పుణ్య అనుభవం కావాలి, పాపానుభవం కావాలి. దానికోసం పుణ్యలోకాలు ఇవన్నీ ఉన్నాయి, అట్టే పెట్టండి. ఇప్పుడు ఇంతకీ ఏమిటి, ఎలా తెలుస్తాయండి? దానికనే పురాణాలన్నీ చెప్పాయి. ఈ లోకంలో ఉండే కష్టాలు ఉన్నాయి, ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క రకమైన పాపము మన దగ్గర ఉంటుంది. ఒక్కో పుణ్యానికి ఒక ఒక మంచి పని కోసం ఒక పుణ్యం ఎక్కడి నుంచో ఉంటుంది. దీనికి సరదాగా చెప్తాను ఒక మాట, ఏమిటో తెలిసినా, రాముడు అంతటి పరాక్రమశాలి కదా, హనుమంతుడు చెప్పాడు కదా, సుగ్రీవుడు అంటాడు, నీ పరాక్రమే నమ్మకం లేదయ్యా నాకు, ఆ దుందుబి కాయ ఉంది చూసావా, ఎంతలో పడగొడతావు చూడు అన్నాడు. రాముడికి సందేహం కలిగింది, ఇదేమిటి నాకిలా వచ్చిందేమిటి అంటే, రాముడు ఇంతకుముందు ఒక చిన్న తప్పు చేశాడు, దానికి పనిష్మెంట్ పడిందన్నారు పెద్దలు. ఏమిటది? అడవికి బయలుదేరే ముందు త్రిజటుడనే మహానుభావుడు వస్తే అతని చేతి కర్ర చూసి, నువ్వు ఈ కర్ర ఎంత దూరం విసరగలుగుతావో అంతవరకు నేను ఆవులు నీకు ఇస్తానన్నట్ట. టెస్టింగే కదా, అదే పని జరిగింది ఇక్కడ కాస్తాను. అలాగే సీతాదేవి ఓ తప్పు చేసింది. ఏమిటా తప్పు? పరమ భాగవతోత్తముని అవమానపరిచింది. వెంటనే ఫలితం ఏమిటండి? నరకానికి వెళ్ళింది. ఎక్కడ? లంకానగరానికి వెళ్ళింది ఆవిడ. అందుకనే సీతాదేవి అంటుంది, నేను ఒక చిన్న తప్పు ఒక పెద్ద పాపం చేసుంటానంది. పెద్ద పాపము లక్ష్మణస్వామిని అన్న కారణం, చిన్న పాపము రాముణ్ణి అండం. రాముడు చేసిన తప్పు కాస్త రాముడిని అన్నమాట ఏమిటి? స్త్రీయం పురుష విగ్రహం. అది పోగొట్టుకోవడానికి ప్రాయశ్చిత్తం ఏమిటి? అగస్త్య సంహిత చెప్పాడు, భర్తని గనక పది మంది ఎదుర్కొన్న ఏకాంతంలో ఉండగాను పది మంది ఎదుర్కొన్న అవమానపరిచినట్టయితే ప్రాయశ్చిత్తం ఏమిటంటే తనంతట తాను వెళ్ళి కౌగిలించుకోవాలి భర్తని, అందరూ చూస్తుండగా. అదే జరిగింది సీతాదేవి ఖరదూషణాదుల కథ దగ్గర. కథ లోపల ఉండే అంతరార్థం చూసుకోండి. అదే మరి ఏకాంతంలో ఉండగా శపించి తిట్టింది లక్ష్మణస్వామిని. ఆ పాపం పోవడానికి ఏం చేసింది? అదే లక్ష్మణస్వామి నెగడు పేర్చితే దాంట్లో బల చేరింది అందరూ చూస్తుండగా. చేసిన తప్పుకి శిక్ష ఇక్కడే అనుభవించవలెరా చెప్తాడు మన పెద్ద ఆయన. అందుకని ఈ పాపాలన్నీ కూడా రోగముల రూపంలో, అనారోగ్య రూపంలో, ఇంట్లో ఉండే కలతల రూపంలో రకరకాలుగా ఏ పాపములు ఎలాంటివి, ఏ పాపములు ఎలా తిరుగుతాయి, ఇదంతా గరుడ పురాణం చాలా బాగా చెప్పింది. దాంట్లో ఉన్నవన్నీ ఇక్కడ ఏకరు పెట్టమంటే గరుడ పురాణం చెప్పాలి, నన్ను తన్ని తగలేస్తారు అందరూ కూడాను. దాంట్లో ఉన్నాయి. ఒక్కటే ఉదాహరణ చెప్తా. తినవద్దు అన్న పదార్థం నువ్వు తిన్నావయ్యా, కడుపు నొప్పి వెంటనే వస్తుందా? మర్నాడు వస్తుంది. అలాగే ఆడపిల్లలు, ఎదుగుతున్న ఆడపిల్లలకి కొన్ని రకాల మందులు వాడవద్దు అని చెప్తారు. కానీ వాళ్ళకి ఏవో స్తోత్రాలు చదువుకోవడానికి నలభై రోజులు చదివేయాలి, మందులు వాడతారు. దాని ప్రమాదం ఎక్కడొస్తుంది? వాళ్ళు తల్లులు కాబోయే సందర్భంలో వాడి తాలూకు డాక్టర్లే చెప్తున్నారు. అంచేత ప్రా కర్మ ఎప్పుడైనా పాపాలు కానీ పుణ్యాలు కానీ ఒకేసారి మీద పడవు, పడే ఉంటాయి, క్రమక్రమంగా వస్తాయి. ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఇదంతా కూడా బృహదారణ్యకం.